Audio Jungle. Preview. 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 Preview.
बस भाई, काउंसलर से ठहरा।
साहब, बड़े साहब, वो उसका बाजू में रिक्के रख लिए तो कितना अच्छा रहता, उनको करीब होता।
మా పాఠశాల ఎంపీపీఎస్ గజ్వేల్ జాలిగామ రోడ్ బైపాస్లో ఉంది. ఒకప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి పాఠశాలను ఇక్కడ తీసుకొచ్చేసిర్రు, హాస్టల్, కాలేజ్ హాస్టల్లో వేసిర్రు. ఇక్కడ చాలా సౌకర్యాలు లేవు, చాలా సౌకర్యాలు లేవు మాకు. ఖాళీ రూములు ఉన్నాయి కానీ సౌకర్యాలు ఏం లేవు. ఇప్పుడు నేను ఈ పాఠశాల హెడ్ మాస్టర్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంను బి రాజేంద్రన్ మాట్లాడుతున్నా. అయితే మా పాఠశాలకు వాటర్ సప్లై సరిగా లేదు. ఎందుకంటే ఒకటే నల్లు ఇచ్చిర్రు హాస్టల్కు, అండ్లకెళ్ళే మాకు అండ్లకెళ్ళే. మరియు అక్కడ ట్యాంకు వాళ్ళు ఇప్పేది, కాలేజీ కడుక్కున్నా అదే నల్ల ఇప్పుకొని కడుక్కుంటారు. దానివల్ల మాకు నీళ్ళు సరిగా రావట్లేదు. ఇంకొకటి, పాఠశాల ముందు వర్షం పడితే కూడా ప్రార్థన చేయరాదు. వర్షం పడితే నీళ్ళు నిలుస్తాయి మొత్తం. వర్షం పడితే నీళ్లు నిలుస్తాయి, ప్రార్థన చేయరాదు. ఇంకొకటి ఏంటంటే మా స్కూలు రోడ్డు జాలిగామ రోడ్ బైపాస్లో ఉన్నది, రోడ్డు ముంగట్నే ఉంది కాబట్టి ఆ పాఠశాలకు పిల్లలు పాఠశాలకు వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ స్పీడ్ బ్రేకర్ లేదు, అక్కడ స్కూల్ జోన్ లేదు, వాహనాలు స్పీడ్ వస్తాయి, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మా కోరిక మన్నించి పాఠశాల స్పీడ్ బ్రేకరు, అక్కడ స్పీడ్ బ్రేకర్ వేయాలి, మరి స్కూల్ జోన్ కూడా బోర్డు పెట్టించాలి. ఇది ఒకటి. తర్వాత మాకు ఇన్ని చాలామంది పిల్లలు ఉన్నారు. మా పాఠశాలలో మొత్తము 255 మంది పిల్లలు ఉన్నారు. అయితే వీళ్లకు ఆడుకోవడానికి ఆట స్థలం లేదు. అయితే ఇక్కడ ఇది గతంలో ఇది కాలేజ్ హాస్టల్ కాబట్టి దీనికి ఆట స్థలం లేదు. దీనికి మాకు ఆట స్థలం పక్కన రైస్ గోదాం పక్కన ఖాళీ స్థలం ఉంది. అందులో ఆడుకోవడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నాం. ఇంకోటి, పాఠశాల వెనుక ప్రాంతంలో ముంగట చాలా విపరీతమైన గడ్డి పెరిగిపోయింది. దాన్ని కూడా మున్సిపాలిటీ వారు కొంచెం దాన్ని శుభ్రం చేయగలని కోరుతున్నాం. మరియు బిల్డింగ్ పైన కూడా చెట్లు పెరిగి మీదికి చెట్లు బిల్డింగ్ మీద పెరిగి కొమ్మలు బిల్డింగ్ మీదకి పోయి ఆకు రాలి ఆకురాలి అంత చెత్త జమై సైడ్ల పొంటి బిల్డింగ్ ఊరుస్తున్నది. దాన్ని కూడా కొంచెం కొమ్మలు, బిల్డింగ్ మీద పోయిన కొమ్మలను తొలగించి క్లీన్ చేయించగలరని కోరుతున్నాం. మరి విద్యార్థులకు, పిల్లలందరూ ఒకటో తరగతి, ఐదో తరగతి తప్ప ఏ క్లాసుకు కూడా డెస్కులు లేవు. అందరు కిందనే కూర్చుంటున్నారు. కాబట్టి మాకు మన ఊరు మన బడి ప్రోగ్రాంలో ఉండేగానే అండ కూడా రాలేదు మాకు. కాబట్టి మాకు డెస్కులు కూడా సమకూర్చాలని కోరుతున్నాం. వెనుక ప్రాంతంలో కాంపౌండ్ వాల్ లేదు. కాంపౌండ్ వాల్ లేక పిల్లలు అక్కడ పొలాలకు వెళ్తుర్రు. అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి, అలా చెత్త చెదారం ఉన్నది. అక్కడ కాంపౌండ్ వాల్ కూడా మాకు కట్టిస్తే మాకు మా స్కూల్లో చాలా బాగుంటుందని కోరుతున్నాను. ఇంగ్లీష్ మీడియం 213, ఉర్దూ మీడియం 42, టోటల్ 255. టీచర్లు ఏడుగురు, ఇప్పుడు ఏడుగురు ఉన్నాము. తొమ్మిది మంది ఉంటిమి. తొమ్మిది మందిలోకి ట్రాన్స్ఫర్ అయ్యి ఇద్దరు రాలేదు. ఇప్పుడు ఏడుగురు మాత్రమే ఉన్నాం. ఇది మేము నిరంతరాయంగా మేము బడికి కృషి చేస్తామని మేము చెప్తున్నాం. కాబట్టి మాకు ఈ తెలిపినటువంటి సౌకర్యాలు కల్పించగలరని కోరుతున్నాం. మా పాఠశాలకు ముఖ్య సమస్య, మెయిన్ సమస్య వాటర్ సమస్య. అయితే వాటర్ ఒక్కటే నల్లకు హాస్టల్కి ఇస్తున్నారు, అదే నల్ల మాకు ఇస్తున్నారు. మళ్ళీ అక్కడ మున్సిపల్ వాళ్ళు ట్యాంక్ దగ్గర వాళ్ళు ఎవరు వచ్చినా ఇక దాన్ని ఇప్పుకొని కడుక్కుంటారు. కడుక్కొని మళ్ళీ నల్ల బంద్ చేస్తే, మాది బంద్ చేస్తేనే వాళ్ళది ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ కాగానే అది కడుక్కుంటారు, వాళ్ళు బంద్ చేసుకొని పోతారు. ఆ రకంగా చేయడం వల్ల మాకు మొత్తమే నీళ్ళు వస్తలేవు. ఎప్పుడన్నా వాళ్ళు ఎవ్వరు లేనప్పుడు ఆడ కూర్చుంటేనే వస్తాయి నా నీళ్ళు. ఇక ఆడ ఇప్పుడు తిప్పి వస్తే నీళ్ళు రావు. కాబట్టి మాకు సపరేట్ నల్లు ఇస్తే మాకు బాగుంటుందని, మా సపరేట్ నల్లు ఇస్తే మా నీటి సమస్య తీరుతుంది. కాబట్టి ఇంకొకటి, రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ వేయాలి, ప్లస్ స్కూల్ జోన్ బోర్డు కూడా వేయాలి మాకు. వేస్తే ఇది మేము ఈ రెండు సమస్యలు, రోడ్డుది సమస్య, వాటర్ సమస్య మెయిన్ సమస్య. ఇది వెంటనే తీర్చాలని కోరుతున్నాం అధికారులను. అయితే ప్రజాప్రతినిధులను మరియు అధికారులను మా యొక్క వార్త విని స్పందించి మా యొక్క సమస్యను తీర్చాలని కోరుతున్నాను.